ఇవేం చెప్పినారు రేటు?
ఒకటి నలభై చెప్తాను చూడు.
ఒకటి నలభై, one lakh forty thousand.
పని guarantee.
Friends, మరి పనికైతే పక్కా గ్యారంటీ ఇస్తున్నారు కదా. మరి ఎద్దులు అయితే మనం ఆల్రెడీ లెంత్ వీడియోలో అయితే కాంటాక్ట్ చేసాం, కానీ మంచి సైజులతో కనిపిస్తున్నాయి కాబట్టి మీకు సపరేట్గా అయితే పరిచయం అయితే చేయడం అయితే జరిగింది. ఏమైనా పళ్ళతో ఉన్నాయా?
ఆరు ఆరు పళ్ళు.
ఆరు పళ్ళతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ప్యాపిలి.
ప్యాపిలి వాసెస్. రైట్. మీరు నెంబర్ కావాలంటే మన చా వీడియో కింద టైటిల్లో మీకు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది, ఒకసారి చెప్పండి.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు లాస్ట్ డెబ్బై ఆరు. రైట్ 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 ఖచ్చితంగా చెప్పేస్తాను.
పని గ్యారంటీ.
పనికైతే మంచి భరోసా ఇస్తున్నారు. హరి ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయట. ఈ విధంగా ఎద్దులు ఎద్దులైతే లైన్లో ఉన్నాయి కదా, అందుకే మరి సపరేట్గా చేయడం జరిగింది. కానీ ఉదయాన్నే లెంత్ వీడియోలో కూడా కాంటాక్ట్ చేసాం వీటిని. మీరు రకంగా డీటెయిల్ మరి క్లియర్గా కావాలంటే పత్తికొండ ఎద్దుల సంతలో ఓపెన్ చేసి చూడండి వీడియోను, మరి ఇంకా క్లియర్గా అయితే ఎద్దులు కనిపిస్తాయి. బొలెరో కట్టేశారు కదా. అలానే ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు అయితే చూడండి.